ఈ ఇయర్ సంక్రాంతికి ఏ సినిమాకి ఎక్కువ బజ్ కనిపిస్తుంది?
సో యాక్చువల్లీ అన్ని మూవీస్ బాగానే ఉన్నాయి. బట్ రీసెంట్గా చూసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రాజాసాబ్ అంత అనిపించలేదు.
హ్మ్.
బట్ వాళ్ళు 2.0 ట్రైలర్ మొన్న రీసెంట్గా రిలీజ్ చేశారు కదా, సో ఆ ఒక్క దెబ్బకి ఆల్మోస్ట్ ఒక హైప్ ఇలా ఒక గ్రాఫ్ లాగా ఇలా గ్రాఫ్ పెరిగిపోయింది ఒకసారిగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
So my first choice will be Rajasaab.
హ్మ్. అంటే మన శంకర్ వరప్రసాద్ గారని చిరంజీవి గారు, వెంకటేష్ గారి కాంబినేషన్‌లో వస్తుంది కదా!
ఓకే. అంటే అనిల్ రావిపూడి తెలిసిందే కదా, ఫస్ట్ సినిమా లాంచ్ అయినప్పుడు అనౌన్స్ చేసినప్పుడు ప్రమోషన్స్ అప్పుడే స్టార్ట్ చేశారు.
హ్మ్.
బట్ ఇంకా అయితే వాళ్ళ టీం నుంచి ఏం రాలేదు.
హ్మ్. హ్మ్.
అండ్ అలానే పక్కకేం పెట్టలేదు. బట్ అన్నీ చూస్తాం. First Raja, my choice is first Rajasaab, తర్వాత మన శంకర్ ప్రసాద్ గారు, అలాగే నవీన్ పోలిశెట్టిది అనగనగా ఒక రాజు ఉంది.
హ్మ్. అవును.
సో 2024 తర్వాత మనకి కొంచెం బ్రేక్ వచ్చింది.
రవితేజ గారిది ఒక సినిమా ఉంది.
రవితేజ గారు,
భర్త మహాశయులకు విజ్ఞప్తి అని చెప్పేసి.
ఎస్
నారి నారి నడుమ మురారి శర్వానంద్ గారు.
అవును సరే
సో వీటి పేర్లు ఎక్కువగా కనిపించట్లేదు కదా బయట. మరి ఆ సినిమాలు ఏమైనా ఆడతాయంటారా?
అవును. సో అదే అది మౌత్ వర్డ్. ఇప్పుడు ప్రమోషన్ లేకుండా కూడా వచ్చి హిట్ అయిన మూవీస్ మనం రీసెంట్గా ఎన్నో చూసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
So it depends on the mouth talk అండి, అంతే.
హ్మ్.
వాళ్ళు ప్రమోషన్ చేసుకోవాలంటే స్మాల్ బడ్జెట్ ఫిలిమ్స్ అవ్వచ్చు, లేదంటే కాంపిటీషన్ ఎక్కువ ఉండొచ్చు.
హ్మ్.
Sankranti itself is a competition.
హ్మ్.
Okay, సంక్రాంతిలో అక్కడ వాళ్ళు ప్లేస్ అయి ఉన్నారంటే కంటెంట్ will speak అంతే.
హ్మ్.
ఇంకా తర్వాత సో మౌత్ వర్డ్ తోటి ఆ గెయినింగ్ యాక్సెస్ ఉంటే they will move on అంతే.
అవును. హ్మ్. ఇప్పుడు మెయిన్‌గా సంక్రాంతి అంటే ఎంటర్‌టైన్‌మెంట్, ఒక ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళే విధంగా ఇప్పుడు అనిల్ రావిపూడి గారని అందరూ ఫిక్స్ అయిపోయారు.
ఫ్యామిలీ
సో మరి ఇప్పుడు రాజసాబ్ గాని మిగతా సినిమాలు ఈ సినిమా ముందు నిల్చుంటాయంటారా?
అవునవును,
సీనియర్ అని చెప్పేసి చాలా మంది.
ఎస్ అవునవును. ఇప్పుడు ఈవెన్ మొన్న prabhas అయినా ఈవెంట్లో అదే చెప్పాడు, ఫస్ట్ ప్రయారిటీ టు సీనియర్స్ అని. బట్ prabhas అన్న వ్యక్తి is enough to show or to prove to pull the theatres అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కన్నప్పలో క్యామియో చేసినప్పుడైనా మాక్సిమం మెంబర్స్ వెళ్ళింది prabhas చూడడానికి.
హ్మ్.
సో ఆబ్వియస్లీ థియేటర్ కౌంట్ అయితే నాకు తెలిసి రాజాసాబ్కి అండ్ మన శంకర్ వరప్రసాద్ గారికి ఆ సినిమాకి ఒక టైట్ కాంపిటీషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.